ఒకప్పుడు ఈ గ్రామం సాంప్రదాయ వ్యవసాయానికి పెట్టింది పేరు. ప్రతి కుటుంబము తక్కువలో తక్కువగా నాలుగైదు పశువులు పెంచేవారు. ఆ కాలంలో ఎంత ఎక్కువ పశు సంపద ఉంటే అంత గొప్పవారని భావించేవారు. ఆవు పేడతో కల్లాపు చల్లి, వరిపిండితో ముగ్గులు వేయటానికి ఆడపిల్లలు పోటీ పడేవారు. పచ్చని పొలాలు, లేగదూడల గెంతులు, పిల్లల కేరింతలు, రైతులు ఆనందాలతో పల్లె అందాలు ప్రతిరోజు పండుగని తలపించేవి. కాలంతో పాటు విజ్ఞానం పెరిగింది. సాంప్రదాయాలు మరుగున పడ్డాయి. పశు సంపద తరిగిపోయింది. వ్యవసాయం కొత్త రూపాన్ని సంతరించుకుంది. విషపూరిత ఎరువులు, పురుగుమందుల వాడకం మొదలయ్యింది. ఒక చిన్న పురుగు కనపడితే చాలు, అది పంట మిత్రుడో శత్రువో కూడా ఆలోచించకుండా పిచికారీ చేయటం మొదలుపెట్టారు. గ్రామం చిక్కిపోయింది. ఆనందం అడవి కాచిన వెన్నెలయ్యింది. విషపూరిత మందుల ప్రభావానికి సగానికి సగం ప్రజలు దీర్ఘకాలిక రోగాలకు గురయ్యారు. ఆ పాత రోజుల జ్ఞాపకాలు మళ్ళీ ఆ పల్లె మదిలో కదలాడటం మొదలయ్యింది. సరిగ్గా అప్పుడే ఎక్కడో ఓ మూల కన్నపేగు కలుక్కుమంది. మార్పు రావాలని తహతహలాడింది. పూర్వకాలపు చాదస్తపు మనిషి, అందరూ కేలీ చేసే సత్యమూర్తిని పలకరించాలని నలుగురైదుగురు రైతులు అతని వద్దకు బయలుదేరారు. చావిడిలో కూర్చుని పుస్తకంలో లీనమైన సత్యమూర్తి వాళ్లను గమనించలేదు. అయ్యా బాగున్నావా అని పిలుపు విని ఏమిటన్నట్లు తల పైకెత్తి చూశాడు. వచ్చిన రైతులు తటపటాయించారు. మాటలు కలపడమేలా అన్నట్లు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని గుసగుసలాడుతున్నారు. సల్లకొచ్చి ముంత దాచినట్లు ఎందుకా దాగుడుమూతలు? వచ్చిన పనేంటో చెప్పండని రైతుల కళ్ళలోకి సూటిగా చూశాడు. మరేం లేదయ్యా, రసాయనిక ఎరువులు, పురుగుమందులు వాడకండి, అవి ఇంటిని ఒంటిని గుల్లచేసే దెయ్యాలని నువ్వెంత మొత్తుకున్నా మేమెవరమూ ఇనుకోలేదు. ఆ కనపడని దెయ్యాలు ఉన్నాయో లేదో తెలియదు గాని నువ్వు చెప్పిన రసాయనిక దెయ్యాలు మాత్రం నిజంగానే రోగాలు తెచ్చిపెట్టి మన ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నాయి. అందుకే మేమంతా ఒక నిర్ణయానికొచ్చాం. నువ్వు చెప్పినట్టే సహజ వ్యవసాయం చేస్తాం కూడబలుక్కున్నట్లు అందరూ ఒకేసారి అన్నారు. సత్యమూర్తి మొహం సంతోషంతో రెండింతలయ్యింది. హమ్మయ్య, చాలా సంతోషంగా ఉంది. రేపు ఉదయం 6 గంటలకి రచ్చబండ మీద కూర్చుని మాట్లాడుకుందాం. అట్నుండి అటే పొలాలకు వెళ్ళి చీడపీడల గుట్టు తెలుసుకుందామంటూ దండోరా వేయించే పనిని గంగన్నకు పురమాయించాడు. ఆ రాత్రే గ్రామ తలయారి డప్పును పట్టుకుని వీధి వీధి తిరుగుతూ చాటింపు చేశాడు.
రచ్చబండ మీద రైతులతో పాటు గ్రామ సర్పంచ్, మహిళా సంఘాల సభ్యులు కూడా వచ్చి కూర్చున్నారు. సత్యమూర్తి ముందుగా మాట్లాడటం ప్రారంభించాడు. ముందు రోజు రైతులొచ్చిన సంగతి, వారి మధ్య జరిగిన సంభాషణలు అందరికీ చెప్పిన తరువాత రైతుల అభిప్రాయాలను అడిగాడు. వచ్చిన వారంతా విషరహితమైన వ్యవసాయ పద్ధతులకు తమ సంపూర్ణ మద్దతు ప్రకటించారు. భర్తలతో పాటు భార్యలు కూడా పొలం బడికి హాజరు కావాలని, అప్పుడే సహజ వ్యవసాయం చక్కగా అమలు జరుగుతుందని మహిళా సర్పంచ్ చంద్రమ్మ కోరారు. ఈ ప్రతిపాదనకు మద్దతు చెప్పినట్లు అందరూ చప్పట్లు కొట్టారు. ఇంతకీ వరి పొలాలలో కనిపించిన పురుగులను, తెగుళ్లను ఎలా నాశనం చేయొచ్చు? ఆ వివరాలు చెప్పమంటూ ప్రేక్షకుల మధ్య నుండి ఒక గొంతు వినిపించింది. అక్కడికే వస్తున్నాను. పొలానికి పట్టిన చీడపీడలను తెలుసుకుంటే కదా నివారణ గురించి మాట్లాడేది. రేపు పంట పొలానికి వెళ్ళి అక్కడే కూర్చుని మాట్లాడుకుందాం. సత్యమూర్తి అందరివైపు చూశాడు. నీలెరిగి వాతలను పెట్టాలి రన్నా, నేలెరిగి ఎరువులను కొట్టాలి రన్నా అని ఒక ప్రజాకవి పోషకాలు వాచకంలో వ్రాసినట్లు పొలానికి వెళ్ళి చూసిన తరువాతే మాట్లాడటం మంచిదని మహిళా సంఘం అధ్యక్షురాలు పార్వతమ్మ తన అభిప్రాయం చెప్పింది. ఆ మాటలకు అందరూ సంతోషంగా తలూపారు. ఈరోజే పంట పరిశీలనకు వెళ్దామనుకున్నాం. ఏ రైతు పొలం అనువుగా ఉంటుందో నిర్ణయించుకోవలసి ఉంది. చంద్రమ్మ సత్యమూర్తి వైపు చూసింది. నిజమే, ఆ నిర్ణయం ఇప్పుడే జరగాలి. ఆ తరువాత అక్కడే కూర్చుని చర్చించుకోవాలి. కాబట్టి సమీపంలో చిన్న పాకాగాని, నీడనిచ్చే పెద్ద చెట్టుగాని ఉన్న ఒక ఎకరా పొలాన్ని గుర్తించమని సలహా ఇచ్చాడు సత్యమూర్తి. అలాగైతే మన పార్వతమ్మ పొలం పక్కనే షెడ్డు కూడా ఉంది. అక్కడైతే బాగుంటుందేమో చూడండని గంగన్న ప్రతిపాదించాడు. మరి ఇంకేమి, పొలంబడి జరుపుకోవటానికి అదే అనువైన ప్రదేశం అని సత్యమూర్తి బలపరిచాడు. పొలంబడి ఇదేదో కొత్తగా విన్నట్టుంది. దాని గురించి రెండు ముక్కలు చెప్పు పెదనాన్నా అని అడిగాడు బలరాము. ఇది కొత్త మాటేమీ కాదు బాబూ. బడిలో పిల్లలకు మాస్టారొచ్చి పాఠాలు చెబుతారు. మన పొలం బడిలో మాత్రం అందరూ మాస్టార్లే. పంటలో గుర్తించిన అన్ని విషయాలను ఒకరితో ఒకరు చెప్పుకుంటారు. పరిష్కార మార్గాలను తెలుసుకుంటారు. అంతే. అయితే ఇక్కడున్న మనందరం మాస్టార్లమేనన్నమాట అని రంగన్న అంటాడు. రంగన్న మాటలకు అక్కడ ఉన్న వారందరూ పగలబడి నవ్వుకుంటారు.